హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి హైదరాబాదీ special khddu ki kheer, అదేనండి సొరకాయ పాయసం. మనం ఎప్పుడు సేమియాతో చేస్తాం కదా, అలా కాకుండా ఈసారి ఈ విధంగా సొరకాయతో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సొరకాయ తీసుకుని శుభ్రంగా కడిగానమాట. కడిగి ముందు చివర ఈ విధంగా మనకి తోక ఉంటుంది కదా, అది కట్ చేసేస్తున్నాను. కట్ చేసి నాకు కావాల్సినంతలో నేను స్వీట్ చేసుకుంటానమాట. దీన్ని అయితే మధ్య కట్ చేస్తున్నాను, అంటే నేను తీసుకున్న సొరకాయలో హాఫ్ చేస్తున్నాను అనమాట. దాంతో చేస్తున్నాను, దాని కొలతలు చూపిస్తాను. ఇప్పుడు దీన్ని తీసుకొని పైన దాన్ని, అంటే పైన తోలు ఉంటుంది కదా, పీలర్తో ఈ విధంగా పీల్ చేయాలన్నమాట. నేనైతే దీంట్లో కండెన్స్డ్ మిల్క్ కానీ కోవా కానీ కలర్ కానీ ఏది వాడట్లేదండి. ఇంట్లో ఉండే వాటితోనే టేస్టీగా ప్రిపేర్ చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ఇప్పుడు మనం పీల్ తీసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మధ్య కట్ చేసేసి వైట్ పార్ట్ తీసేయాలండి. మనకేంటంటే పైన గ్రీన్ పార్ట్ ఉంటుంది కదా, అది మాత్రమే తీసుకోవాలి, మధ్యలో వైట్ పార్ట్ అయితే వెయ్యకూడదు. దానికోసమని అటు ముందు చివర ఇలా ఘాట్లు పెట్టేసి ఇది తీసానమాట. ఘాట్లు పెట్టి ఈ విధంగా వైట్ తీసేసుకున్నాను. గ్రీన్దే రావాలండి, వైట్ది అయితే రాకూడదు. ఇప్పుడు నేను గ్రీన్ది తురుముకుంటున్నాను. ఇక్కడ ఒక చిన్న టిప్ ఉందండి. మనము తురుముకునేటప్పుడు ఏంటంటే గ్రీన్ పార్ట్ రావాలని చెప్పాను కదా, అదేంటంటే వెంటనే తురుముకోగానే మనం వేయించేసుకోవాలండి నేతిలో, లేదంటే నల్లబడిపోతుంది అనమాట. నేనైతే అటు ఇటు అంటే మిగతా ప్రాసెస్ రెడీ చేసుకునే లోపు ఒక త్రీ మినిట్స్ పట్టిందనమాట. ఈలోపు ఇది కొంచెం నల్లబడిందండి, ఎక్కువైతే నల్లబడలేదు, కొంచెం నల్లబడిందనమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, వెంటనే చేసేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో సగ్గుబియ్యం వేయాలి కదా, దానికోసమని త్రీ టేబుల్ స్పూన్స్ సగ్గుబియ్యం తీసుకొని వాటర్ పోసేసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి కాగిన తర్వాత మనం ఇందాక తురుముకున్నాం కదా సొరకాయని, అది వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక త్రీ మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. తొందరగా ఉడకాలంటే కొంచెం వాటర్ పోయండి, మామూలుగా తక్కర్లేదు, దీంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి సొరకాయలో. ఇప్పుడు నేను పాలు కాగబెట్టుకోవాలి కదా, దానికోసమని ఒక మందపాటి గిన్నె తీసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసాను. నేనైతే హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. ఇవైతే మామూలు పాలే, క్రీమ్ ఉన్న పాలు కాదు. మీకు కావాలంటే క్రీమ్ ఉన్న పాలు తీసుకోండి. ఇది స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకుంటున్నాను కదా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకునే దాంట్లో ఆరు జీడిపప్పులు, ఆరు బాదం పప్పులు, రెండు యాలకులు తీసుకొని ఈ విధంగా మిక్సీ జార్లో వేసి మూత పెట్టేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి, మరీ మెత్తగక్కర్లేదు. చూసారు, ఈ విధంగా రావాలన్నమాట. ఇప్పుడు సొరకాయ తురుము ఎంతవరకు ఉడికిందో ఇప్పుడు చూద్దాము.
ఇక్కడ ఒక టిప్ అండి, సొరకాయ తురుము సొరకాయ ఉడికిందనుకోవడానికి కొంచెం తీసుకొని ఇలా గోరుతో ఇలా ఘాటు పెట్టామనుకోండి, వెంటనే ఘాటు పడింది అనుకోండి ఉడికినట్టు. ఒకవేళ ఘాటు పడలేదనుకోండి ఇంకొంతసేపు అంటే ఇంకొక నిమిషం పాటు ఉడికించుకోండి. చూసారు ఇలా ఘాటు పడింది కదా, వేగిపోయిందనమాట. ఇప్పుడు పాలు దగ్గరకు వద్దాము. పాలు ఒక రెండు పొంగులు వచ్చినాయి కదా. స్వీట్ తగినట్టుగా, అంటే మీరు ఎంత స్వీట్ తింటారో దానికి తగినట్టుగా షుగర్ వేసుకోండి. నేనైతే హాఫ్ కప్పు షుగర్ అయితే వేసి ఒకసారి మిక్స్ చేసేస్తున్నాను. కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొక పావు కప్పు వేసుకోండి, అంటే ముప్పావు కప్పు అనమాట. ఇది కరిగేంత వరకు ఇలా కలుపుకొని ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం, అది కూడా వేసేసి ఇంకో మూడు నిమిషాల పాటు సగ్గుబియ్యం ఉడికేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో ఇలా కలియబెడుతూ ఉండండి. చుట్టూతా కూడా క్రీము గిన్నె కంటుంది కదా, దాన్ని కూడా తీసి పాలల్లో వేసి ఉడికించుకోండి. చూసారా ఈ విధంగా ఉడికింది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీంట్లో ఇందాక వేయించుకున్నాం కదా సొరకాయ తురుము, అది కూడా వేసేస్తున్నాను. అది కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట మొత్తాన్ని కలిపి. చూసారా ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా బాదం పప్పు, జీడిపప్పు, యాలకులు, ఆ పొడి కూడా వేసి ఇంకొక నిమిషం పాటు మిక్స్ చేసేసుకొని ఉడికించుకోవాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మిగతా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. నేను దీంట్లో అయితే సాఫ్రాన్ అయితే వేసాను. ఇప్పుడు దీంట్లో నేను ఇంట్లో తయారు చేసుకున్న కస్టర్డ్ పౌడర్ ఉంది కదండి, అది వన్ స్పూన్ అయితే వేసాను. ఎక్కువైతే వేయొద్దండి. వన్ స్పూన్ వేసి వాటర్ కానీ పాలు కానీ చల్లారిన పాలు కానీ వేసి ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ కస్టర్డ్ పౌడర్ కూడా ఎక్కువ వేయొద్దు. ఎక్కువ వేస్తే ఏంటంటే తొందరగా గట్టి పడిపోతుంది అనమాట. అలా రాకుండా ఉండాలంటే వన్ స్పూన్ మాత్రమే వేసుకోండి. మనం ఇందాక కలుపుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్ని, అది కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. చూసారు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుందండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. రంజాన్ కూడా ఉంది కదా, వాళ్ళు స్పెషల్గా చేసుకుంటాను చేసుకుంటారనమాట. రంజాన్ స్పెషల్ అనమాట ఇది. ఏముంది, మనం కూడా తినచ్చండి, తినే ఐటమ్సే కదా, మనం కూడా తయారు చేసుకుందాం అంతే టేస్టీగా. వాళ్ళైతే ఇంకా బాగా చేస్తారు, మనం కూడా అంతే బాగా చేసుకున్నాం అనుకోండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. పక్కన వాళ్ళకు కూడా ఇస్తే వాళ్ళు కూడా చాలా బాగుందన్నారండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను మాటల ద్వారా కాదు, నిజంగా బాగుంది. చూసారా ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాం కదా, ఓ రెండు నిమిషాల పాటు మిక్స్ చేసేసుకొని ఈ విధంగా ఉడికించుకున్నాను కదా. ఇప్పుడు khddu ki kheer, అదేనండి హైదరాబాదీ special khddu ki kheer సొరకాయ పాయసం రెడీ అయిపోయిందనమాట. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఏదన్నా వీడియోస్ కావాలంటే మీరు కామెంట్ చేయొచ్చు, అవి నేను ట్రై చేస్తాను. Thank you for watching.